హ్మ్.
అంతకుమించి ఎక్కువ అమ్మకూడదు అన్నటువంటిది.
హ్మ్.
ఎవడు అమలు చేశాడు? షాప్ వాళ్ళు అమలు చేశారు.
అదే కదా!
దానికి బదులుగా ఏం చేశారు? ఫ్రెండ్ని పట్టుకెళ్ళి ఇంకో రెండు బాటిల్ తెచ్చుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవే అప్పట్లో బెల్ట్ షాపులు అంటే ఓ ప కొంతవరకే కంట్రోల్ అయింది.
అంటే కొంత కంట్రోల్ అవుతది. ఆ ఒకవేళ అందరికి అన్ని ఆ! కొంతవరకు అన్ని సందర్భాల్లో ఉండదు కదా!
ఇప్పుడు అసలు కంట్రోలే లేదు. పైగా ఎంత అరే బెల్ట్ షాప్ కూడా పెట్టి ఎంత ఎక్కువ కావాలో అంత తాగించరా నాయన అంటే ఇంకెట్లా వర్కౌట్ అవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బెల్ట్ షాపులు విపరీతం.
ఇప్పుడు మళ్ళీ బెల్ట్ బెల్ట్ షాప్ అనడానికి లేదు ఇప్పుడు మళ్ళీ. బెల్ట్ షాపులు లేవని ఒప్పుకోవాలి మనం. బెల్ట్ షాపులంటే మళ్ళీ కేసులు కేసులు పెడతారిప్పుడు.
అదే అదే వాళ్ళు అన్నారు కాబట్టి మనం అనేయాలి.
హ్మ్.
ఈనాడు జ్యోతి మీద కేసు పెట్టమనండి ముందు, వాళ్ళిద్దరే కదా పెట్టింది, రాసింది.
హ్మ్. హ్మ్.
లక్ష బెల్ట్ షాపులు ఉన్నాయి అన్నటువంటిది. లేదా జనాలు వెర్రోళ్ళ బెల్ట్ షాపులు లేవని చెప్పి నమ్మడానికి.
అవును. హ్మ్. అంటే బెల్ట్ షాపులున్నా అక్కడికెళ్ళి ఎవరు తాగట్లేదు. అక్కడ తాగడం వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగట్లేదు.
పాప మరి వాళ్ళు ఊరకనే ఐదు లక్షలు ఏడు లక్షలు డబ్బులు కట్టుకుని బెల్ట్ షాప్ పెట్టుకున్నారు పని పాట లేక.
అది. అంతే మరి. హ్మ్.
అదేదో రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకుంటాడు కదా ఆడు, అదెందుకు పెట్టుకోవడం ఏడు లక్షలు ఐదు లక్షలు తగలేసి.
హ్మ్. హ్మ్. అవును.
అది కామన్ సెన్స్ అంటే సరే వాళ్ళు ఏడుపులు వాళ్ళు ఏడుస్తారు, డ్రామాలు ఆడుతూ ఉంటారు.
హ్మ్.
కానీ బేసిక్ సమస్య ఏంటంటే రెండు రాష్ట్రాల్లోని ఈ బెల్ట్ షాపుల గోల ఎక్కువగానే ఉంది.
అదే. అవును. హ్మ్.
తాగుడికి ఎంత తాగినా పర్లేదు అనేటటువంటిది. ఇందులో కల్తీ అంటలేదు కదా, ఒరిజినల్ మద్యమే తాగుతోంది.
హ్మ్. హ్మ్.
బెల్ట్ షాప్లో ఇంకో పది రూపాయలు ఎక్కువ వేసుకొని అమ్ముతాడు, అంతే కదా, సింపుల్.
అవును. హ్మ్. అంటే బార్‌లకి కూడా పర్మిషన్ ఇచ్చేసారు కదా! రాత్రి పదకొండు, పన్నెండు గంటల వరకు నడుస్తున్నాయి కదా!
మరి ఇంకేం బాధ?
అవి అవి లైసెన్స్‌డే కదా!
పన్నెండింటి దాకా, పన్నెండు ఒంటి గంట దాకా.
ఆ! పన్నెండు దాకా. అవి అవి లైసెన్స్‌డ్ బార్‌లే కదా! పోనీ. లైసెన్స్‌డ్ బార్‌లు పన్నెండు దాకా నడుపుతుంటే ఇంకేముంటది తాగేసినోడు.
ముందు ప్రభుత్వాలకి తాగడం.